హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. నేనైతే ఈరోజు chimney క్లీనింగ్ క్లీనింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికోసం అయితే మనము సర్వీసింగ్ వాళ్ళకి ఒకవేళ చెప్పినామంటే వాళ్ళు five to six hundred charge చేస్తారు. దాని దాని బదులు మనం ఒక్క టూ అవర్స్ టైము స్పెండ్ చేసినామంటే ఈజీగా మనము ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఎలాంటి శ్రమ ఎక్కువ పెట్టుకోకుండా ఈజీ మెథడ్లో ఎలా క్లీన్ చేసుకోవాలో ఈరోజైతే నేను షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ముందైతే నేను ఫిల్టర్ ఫిల్టర్ దానికి సపోర్ట్గా ఉన్న రాడ్ అయితే తీసేసానండి. ఫిల్టర్స్ చిమ్నీస్ కొన్ని కొన్ని చిమ్నీస్కి టూ ఫిల్టర్స్ ఉంటాయి, కొన్ని కొన్ని చిమ్నీస్కి వన్ ఫిల్టరే ఉంటాయి. దాన్ని క్లీన్ చేసుకోవడానికి అయితే హాట్ వాటర్ పెట్టాను అనమాట. మాకైతే ఒకటే ఫిల్టర్ ఉంది. దాన్ని అయితే ఫస్ట్ టబ్లో తీసేసుకొని దాని మీద మన్ బాగా ఎక్కువ జిడ్డు ఎక్కువ ఉంది కాబట్టి సర్ఫ్ వేసానండి. మనం బట్టలు ఉతికే సర్ఫ్ ఉంటుంది కదా, ఆ సర్ఫ్ అయితే బాగా కొంచెం ఎక్కువే వేసుకున్నానండి, ఒక గుప్పడంత వేసుకున్నాను. అలాగే వంట సోడా కూడా అండి. దీనికి క్లీనింగ్ చేసే అది జిడ్డుని బట్టి వేసుకున్న వేసుకోవాలండి. ఒకవేళ జిడ్డు తక్కువ ఉందంటే కొంచెం తక్కువ వేసుకోండి. మాది కొంచెం జిడ్డు ఎక్కువ ఉంది కాబట్టి నేను ఎంత పడుతుందో అంత కొంచెం ఎక్కువే వేసాను అనమాట వంట సోడా. అలాగే సర్ఫ్ కూడా నేను టూ సైడ్స్ వేసుకున్నాను బాగా. సర్ఫ్ వంట సోడా వేసేసుకొని టూ సైడ్స్ అటు ఇటు వేసేసుకొని దాంట్లోకి వెనిగర్ ఉంటుంది కదా, వైట్ వెనిగర్ మనం క్లీనింగ్కి యూజ్ చేస్తాం కదా, ఆ వెనిగర్ అయితే వేస్తున్నాను అనమాట. ఇలా బాటిల్తోనే నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇలా వేసుకునే బదులు నేను ఇక్కడ ఈ ఇలా డైరెక్ట్గా వేసాను. ఇంకా ఈ ఇంకా బాగా క్లీన్ కావాలంటే మనకు అక్కడ హోల్స్ ఉంటాయి కదా లైన్స్లో, ఆ లైన్స్లో నుంచి ఒక్కొక్క మూత ఒక రెండు రెండు దాంట్లోకి అట్లా వేసినామంటే ఇంకొంచెం బాగా నాని కొంచెం పవర్ ఎక్కువైపోయి బాగా క్లీన్ అయిపోతుంది అనమాట. తర్వాత హాట్ వాటర్ అండి, హాట్ వాటర్ అయితే బాగా కొంచెం వేడి ఎక్కువ ఉండాలన్నమాట. ఆ హాట్ వాటర్ వేసేసేయాలన్నమాట దాంట్లోకి. నేను ఇక్కడ ఒక మిస్టేక్ చేశాను. ఈ రౌండ్ టబ్ కాకోకుండా మనకు ఈ ఫిల్టర్స్ పట్టేతంటే ఇప్పుడు స్క్వేర్స్ స్క్వేర్ షేప్లో కూడా టబ్స్ దొరుకుతాయి కదండి, ఆ టబ్లో అయితే నీట్గా క్లీన్ అయిపోయేది. నాకు ఐడియా రాలేదన్నమాట. లేకపోతే ఒకవేళ టబ్బులు లేకపోయినా మనం సింక్లో హోల్స్ హోల్ ఉంటుంది కదా, వాటర్ వెళ్ళే హోలు, ఆ హోల్ని ఒక పేపర్ పెట్టేసి బ్లాక్ చేసేసి దాంట్లో ఈ చిమ్నీ ఈ ఫిల్టర్ని క్లీన్ చేసేసుకు సేమ్ ప్రాసెస్లో అక్కడ క్లీన్ చేసేసుకున్నా కూడా బాగా నాని ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. నేనైతే ఇంకా నాకు పూర్తిగా నానట్లేదు కాబట్టి ఒక ఐదు నిమిషాలకు ఒకసారి అట్లా నీళ్లు వేసి బాగా నానపేస్తున్నాను అనమాట దాన్ని. అలాగే రాడ్ మర్చిపోయాను, రాడ్ కూడా నానపెట్టేస్తున్నాను అనమాట. ఇలా నాన ఇట్లా నీళ్లు పోసి దగ్గర దగ్గర నేను దగ్గర దగ్గర ఒక గంట నుంచి రెండు గంటలు అయితే నానపెట్టాలండి. బాగా జిడ్డు అదంతా నాని మనకు క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. టూ అవర్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది బాగా నానిందనమాట. అదంతా నాని మ్యాక్సిమం మురికి అయితే దిగిపోయింది. ఇప్పుడు మనము మిగిలిండేది మురికిని కూడా మీరు మురికిని జిడ్డుని అదంతా the steel స్క్రబ్బర్తో అయితే నేను రుద్దుతున్నాను. దీనికి మామూలు స్క్రబ్బర్ అయితే పని చేయట్లేదండి. నేను ఒకసారి ట్రై చేశాను, దానికి పైన పోతుంది కానీ లోపల హోల్స్లోన పోవట్లేదు అనమాట. సో అందుకని నేను మళ్ళీ స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని రుద్దుతున్నాను. అందులో జిడ్డు ఎక్కువ పట్టింది మాది, అందుకు స్టీల్ స్క్రబ్బర్ అయితే నీట్గా క్లీన్ అవుతుంది అని చెప్పేసి స్టీల్ స్క్రబ్బర్తో రుద్దుతున్నాను అనమాట. నీళ్లు పోసుకుంటూ రుద్దితే మనకి ఎక్కడెక్కడ జిడ్డు ఉంది, మురికి ఉండి మురుకుంది అనేది నీట్గా కనిపిస్తుంది కదా. అలా టూ సైడ్స్ అండి బాగా రుద్దాలన్నమాట. నేను ఫోర్ మంత్స్ది చూపి ఫోర్ మంత్స్ తర్వాత క్లీన్ చేసుకుంటున్నాను కాబట్టి నాకు కొంచెం ఆయిల్ జిడ్డు ఎక్కువ ఉందని, ఆయిల్ మురికి కొంచెం ఎక్కువ ఉందండి. మనం ఇదే ప్రాసెస్ని టూ మంత్స్కి ఒకసారి అట్లా క్లీన్ చేసుకున్నామంటే ఇంత శ్రమ పడాల్సిన అవసరం లేదనమాట, ఈజీగా క్లీన్ అయిపోతుంది. నాకు ఫిల్టర్ అయితే క్లీన్ చేసేసి తర్వాత స్టాండ్ అయితే క్లీన్ చేస్తున్నానండి. చూడండి ఊరికి సింపుల్గా ఇట్లా రుద్దుతుంటేనే అట్లా వచ్చేస్తుంది అనమాట మురికి అయితే. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. ఇలా రుద్దేసి బాగా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకే రెండు అండి ఫిల్టర్ ఫిల్టర్స్ కూడా అలాగే క్లీన్ చేసేసుకున్నాను. మాకు మామూలుగా ఫిల్టర్స్కి ఒక సైడ్ పెద్ద పెద్ద హోల్స్ ఉంటాయి, ఇంకొక సైడు చిన్న హోల్స్ ఉంటాయి. పెద్ద సైడ్ ఉన్నవైతే మనకు కొంచెం ఈజీగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. చిన్న సైడ్ ఉండేటివే కొంచెం ప్రాబ్లం అయిపోతుంది. దాంట్లోకి ఎంత మనం నీట్గా రుద్దడానికి ట్రై చేసినా జిడ్డు అయితే సరిగ్గా రాదనమాట మూలల్లోన. అలాంటప్పుడు టూత్ టూత్ పిక్స్ ఉంటాయి, టూత్ పిక్స్ కాదండి ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఇయర్ బడ్స్ పెట్టి రుద్దితే కొంచెం మ్యాక్సిమం మురికి అయితే వచ్చేస్తుంది అనమాట. నాకు పెద్ద సైడ్స్ హోల్స్ ఉన్న అదే పెద్ద సైడ్స్ పెద్ద సైడ్ గ్యాప్స్ ఉన్నాయి కదా, అక్కడైతే నేను బ్రష్ పెట్టి, అదే మనం పళ్ళు తోమే బ్రష్ పాతది ఉంటే దాన్ని పెట్టి క్లీన్ చేశాను. చూడండి ఎంత మురికి వచ్చిందో దీంట్లో నుంచి. అవి ఇంక నీట్గా వాష్ చేసి మంచినీళ్ళతో వాష్ చేసి ఎండబెట్టేసాను అనమాట. ఆ తర్వాత అవి ఎండే లోపల లోపల chimney ని క్లీన్ చేసుకుందామని వచ్చేసాను లోపలికి. చూడండి ఎలా అయిపోయిందో చూడండి, బాగా జిడ్డు పట్టేసింది. ఇప్పుడు దీనికి దీన్ని క్లీన్ చేసుకోవడానికి ఒక లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. సేమ్ మనము ఫిల్టర్స్ని ఏమైతే ఏమేమైతే వాడామో అవే ఇక్కడ వాడుతున్నాం అనమాట. కాకపోతే అక్కడ సర్ఫ్ వాడాము, ఇక్కడ లిక్విడ్ డిటర్జెంట్ వాడుతున్నాము. విమ్ అయితే తీసుకున్నానండి నేను, ఒక స్పూన్ తీసుకున్నాను. అలాగే ఒక స్పూను బేకింగ్ సోడా వేసాను అనమాట. అలాగే రెండు మూతలు వెనిగర్ వేసాను. వెనిగరు వంట సోడా క్లీనింగ్ పర్పస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. మనం క్లీనింగ్ పర్పస్కి బయట నుంచి వేరే కెమికల్స్ అలా లిక్విడ్స్ అలాంటివి ఏం కొనాల్సిన అవసరం లేదు. దీంట్లోకి అయితే కొంచెం వేడి వాటర్ అయితే వేస్తున్నాను నేను. ఈ లిక్విడ్ని థిక్గా కొంచెము మందంగానే తయారు చేస్తున్నాను అనమాట. జిడ్డు ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ థిక్గా చేస్తున్నాను. మనం నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి అట్లా చేసుకునేటట్లు ఉంటే లైట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎక్కువ రుద్దాల్సిన పని ఉండదు కదా. చూడండి ఎలా బూజు పట్టి దుమ్ము పట్టిపోయిందో. దీన్ని నేను ఈజీగా క్లీన్ చేసేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఒకసారి రుద్దేశాను. రుద్దేసే లోపల ఇలా పోయిందనమాట, ఇంత పోయింది. అలాగే ఇంకా మొత్తం ఒక టూ త్రీ టైమ్స్ అయితే రుద్దానండి. టూ త్రీ టైమ్స్ రుద్ది తర్వాత ఒక్కసారి వెట్ వైప్తో రుద్దే ఒక్క వైపు వెట్ వైప్తో తూడ్చేసే లోపల నీట్గా క్లీన్ అయిపోయిందండి. పైన అంతా అంతా చూపిస్తే లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి మీకు క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. క్లీన్ చేయకముందు క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తున్నాను అనమాట. సేమ్ అండి, నేను లోపల కూడా సేమ్ అలాగే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఒక ఒక రెండు నుంచి మూడు సార్లు ఆ లిక్విడ్ని అయితే పెట్టేసి ఫస్ట్ టైం అయితే లిక్విడ్ని అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలిపెట్టేసాను అనమాట. మళ్ళీ సెకండ్ టైము అదే లిక్విడ్ తీసుకొని బాగా కొంచెం రుద్దాను. ఎక్కడైతే మనకు లైట్స్ సెన్సర్స్ అలా అక్కడ అక్కడ మాత్రము కొంచెం లైట్గా రుద్దాను అనమాట. ఇంకా మిగతా దగ్గర స్టీల్దే కాబట్టి కొంచెం బాగానే రుద్దాను. చూడండి ఇంతకుముందు ఇక్కడంతా మర మరకలు ఉండేవి కదా, అవన్నీ అయితే నీట్గా వెళ్ళిపోయాయండి. అదంతా ఫస్ట్ లిక్విడ్తో అంతా రుద్దిన తర్వాత లాస్ట్కి ఇంకా ఒక రెండు మూడు సార్లు మంచినీళ్ళతో నా రుద్ది రుద్దేశాను అనమాట. రుద్దిన తర్వాత నీట్గా అయిపోయిందండి. మనకు కొత్తది ఎలా ఉంటుందో అలా అయిపోయిందనమాట. మ్యాక్సిమం ఒక నైంటీ పర్సెంట్ నీట్గా క్లీన్ అయిపోయింది. ఇలా క్లీన్ చేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ వదిలిపెట్టాను అనమాట అదంతా ఆరిపోయేదానికి. ఆ ఫైవ్ మినిట్స్ తర్వాత నేనైతే ఆ లోపల నాకు ఫిల్టర్స్ కూడా ఆరిపోయాయి. ఇవి ఎండబెట్టిండేటివి అవైతే సెట్ చేసేసుకున్నాను. ఇంకా సెట్ చేసుకున్నాక ఎలా ఉందో కూడా చూపిస్తున్నాను మీకు, చూ చూపిస్తాను చూడండి. పైన కింద అంత నీట్గా అయిపోయిందండి. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంట్లో ఇంత ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనిపించింది. చూడండి ఫస్ట్ వాటికి వీటికి ఎంత తేడా ఉందో. ఇంక ఇవైతే ఫిట్ చేసేసుకున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.